Biggboss season nine హౌస్లోకి వన్ ఆఫ్ the కామనర్గా soldier Pawan Kalyan entry ఇచ్చాడు. అలానే ప్రస్తుతం నిన్నటి వరకు టాప్లో ఉన్నాడని చెప్పాలి ఈ కంటెస్టెంట్. ఇకపోతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తల్లి హౌస్లోకి రాగా తండ్రి అలానే తమ్ముడు ఇద్దరు స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చారు. తల్లి హౌస్లోకి వచ్చి నువ్వు ట్రోఫీ పట్టుకొని హౌస్ నుండి బయటికి రావాలి బాబు అని కోరిక కోరింది. ఇక తమ్ముడు స్టేజ్ పైకి వచ్చి నువ్వు ఎలా అయినా సరే అమ్మ మాటను గుర్తు పెట్టుకోవాలి అన్నయ్య అని చెప్పారు. ఇక తండ్రి విషయానికి వస్తే నువ్వు నీతిగా గేమ్ ఆడాలి, కప్పు ఈ రోజు ఉంటుంది రేపు పోతుంది, ఎద్దుంటే అది ఎప్పుడైనా వస్తుంది, నీతి నిన్ను నిలబెడుతుంది ఆడియన్స్ మధ్యలో, వాళ్ళే నిన్ను గెలిపిస్తారంటూ తండ్రి తెలియచేశాడు. అయితే ఇక తండ్రి వెళ్ళిన రెండో రోజుల్లో రీతుతో మాట్లాడుతూ కొన్ని కొన్ని అనకూడని తప్పుడు మాటలు అన్నాడంటూ సోషల్ మీడియాలో నిన్నటి వరకు చాలా రకాల ప్రచారాలు జరిగాయి. అయితే ఇప్పటికీ కళ్యాణ్కి మంచి ఓటింగే జరుగుతుంది. కానీ ఈ వీకెండ్లో మాత్రం కళ్యాణ్కి రెడ్ కార్డ్ ప్లాన్ చేసినట్టుగా తెలుస్తుంది. బీబీ టీం ఇప్పటికే కళ్యాణ్కి రెడ్ కార్డ్ ఇవ్వాలని డిసైడ్ అయిందట. కళ్యాణ్ అలానే డీమన్ పవన్, సంజన వీళ్ళు ముగ్గురికి రెడ్ కార్డ్ ప్లాన్ చేశారట. అయితే ముగ్గురికి రెడ్ కార్డు ఇవ్వడం అన్నది జరగని పని అని చెప్పుకోవాలి. అయితే సంజనకి అలానే కళ్యాణ్కి వీళ్ళిద్దరికీ మాత్రం పక్కాగా రెడ్ కార్డ్స్ ఇప్పించి ఒకరికి గేట్స్ ఓపెన్ అని చెప్పబోతున్నారట. అది కళ్యాణ సంజనానా అన్నది ఇంకా క్లారిటీ అయితే లేదు. అయితే సోల్జర్గా హౌస్లోకి ఒక కామనర్గా వచ్చి ప్రభంజనం సృష్టించాడు. ఒకప్పుడు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో పల్లవి ప్రశాంత్ ఎలా అయితే ఓటింగ్ని దక్కించుకున్నాడో అదే రీతిలో ప్రస్తుతం కళ్యాణ్కి ఓటింగ్ కూడా జరుగుతుంది. ఇక మొన్న పవన్ పవన్ ఫోటోని చింపిన విధానం పిఎస్పీకే గారు ఒక ఫోటో చింపిన క్లిప్పింగ్తో ఇవన్నీ ట్రోల్ చేస్తున్నారనమాట. అది ట్రోల్ అభిమానులైతే దానికి మంచి వేలో తీసుకుంటున్నారు. కళ్యాణ్కి ఎగనిస్ట్ వాళ్ళైతే కళ్యాణ్ని ట్రోల్ చేసి పడేస్తున్నారనమాట. పవన్ కళ్యాణ్తో పోల్చేంత లేదు ఈ సోల్జర్ కళ్యాణ్కి అని మాట్లాడుతున్నారు. ఇక ఎలా ఉన్న కంపారిజన్ ట్రోలింగ్స్ అనేవి సోషల్ మీడియాలో ఇది కామన్ అని చెప్పుకోవాలి. కానీ కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా తన గ్రాఫ్ని పోగొట్టుకున్నాడు. అండ్ ఆ ఫోటో చింపే విధానం కూడా అంత పర్ఫెక్ట్గా లేదు. అంటే ఫైర్ the photo అన్నారు కానీ దాన్ని చింపడం ఇదంతా కూడా ఒక కంటెస్టెంట్ ఫేస్ పైన అది కరెక్ట్ కాదు కాబట్టి సో ఆ విషయం పైన కూడా నెగిటివ్ అనేది ఘోరంగా జరుగుతుంది. రీతుతో మాట్లాడిన తప్పుడు మాటల కోసం కూడా ఒక రియాలిటీ షోలో అలా మాట్లాడడం చాలా ఇది కాబట్టి ఇక కింగ్ నాగార్జున గారు B B team B B team already plan చేసిందట కళ్యాణ్కి రెడ్ కార్డ్ ఇవ్వాలని, సంజన గారికి రెడ్ కార్డ్ ఇవ్వాలని. ఈ వీకెండ్లో కింగ్ నాగార్జున గారు వచ్చి వీళ్ళిద్దరికి రెడ్ కార్డ్ అయితే ఇస్తారు. ఇకపోతే ఒక కంటెస్టెంట్కి గేట్స్ ఓపెన్ అని చెప్తారు. మోస్ట్లీ అది సంజన గారే అవుతారు. ఎందుకంటే సంజన గారు అనకూడని చాలా చాలా తప్పు మాట అన్నారు కాబట్టి సంజన గారు అవుతారు. కానీ సంజన నాకు కళ్యాణ అన్నది ఇంకా తెలియదు కాబట్టి ఖచ్చితంగా కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఒక టెన్షన్తో ఉండాల్సిన పనే. అసలు కళ్యాణ్ ఈ ఈ ట్రోలింగ్స్తో వాళ్ళ అమ్మ చెప్పిన మాటకి నాన్న చెప్పిన మాటకి చాలా దూరం అయిపోతున్నారేమో. చా తండ్రి నీతితో ఆడమని చెప్పారు. ఆ నీతి అనేది కొన్ని వర్డ్స్ రీతు పైన వదిలేయడం వల్ల అదే అక్కడ మిస్కమ్యూనికేషన్ అయ్యింది. మరి తల్లి మాటకి దూరం అవుతున్నాడా? కామెంట్స్లో చెప్పండి.